గజరాజరావు భూపాల ఆయన పేరు, ఐపీఎస్ గారు ఉన్నారు కదా, వారికి ఇవ్వడం జరిగింది నిన్న. నా ప్రాణహాని ఉంది, ఎందుకంటే కొంతమంది స్నేహితులు చెప్పారు నీ మీద అతి తొందరలో ఇట్లా జరుగుతుందని.
ఏమని? కానీ మీ పార్టీ అధికారంలో ఉండి కూడా మీకు
ఒకటండి, హంతకునికి పార్టీతో సంబంధం ఏంది? ఇప్పుడు ఒకటండి, మొన్న ఒక రేప్ జరిగింది, ఒక చిన్న పాపని తీసుకువెళ్ళండి. ఆ పాపను ఎత్తుకపోయింది గవర్నమెంట్ వాళ్ళకి తెలుస్తుందా, పాపం పోలీసు వాళ్ళకి తెలుస్తుందా? ఆడు దొంగ కదా, వాడు ఎత్తుకపోయి ఏం చేసిండు అనేది ఒక అర్ధరాత్రి విషయం. దానిపైన చర్యలు తీసుకోకపోతే దానికి బాధ్యత మాది. కానీ అంటే ఇప్పుడు మీరు నేను కూర్చున్నాం, నేను దాడి చేస్తా అని గవర్నమెంట్కి తెలుసా? మీరు నా మీద దాడి చేస్తారని తెలుసా? అన్నిట్లో గవర్నమెంట్ బ్లేమ్ చేయలేం. సో ఈ విషయంలో మాత్రం నాకు గతంలో చెప్పారు, నీ మీద కేసులు అయితే జాగ్రత్త అని చెప్పిన వాళ్ళే నీ మీద హత్య ప్రయత్నం జరుగుతుంది, అది ఏ రకంగా యాక్సిడెంట్ కానీ ఏది కానీ కొద్దిగా జాగ్రత్త ఉండు అంటే.
సో ఇప్పుడు చక్రధర్ గౌడ్ గతంలో ఎన్నో ఇబ్బందులకి ఎదుర్కొన్నాడు. చాలా ఒక రకంగా చెప్పాలంటే నిటారుగా నిలబడుకున్నటువంటి వ్యక్తి చక్రధర్ గౌడ్. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా ఇప్పుడు చక్రధర్ గౌడ్ భయపడాలా ఇట్లాంటి ఆరోపణలకి, లేకుంటే హత్య జరుగుతుందనో ఇట్లాంటి అంశాలకు భయపడాలా?
ఇప్పుడు మా దగ్గర ఉన్న ఎమ్మెల్యే 20 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తుండే. అక్కడ ఆ చుట్టుపక్కల మెదక్ కాన్స్టిట్యున్సీలో ఒక రోహిత్ తప్ప గెలిచిన వాళ్ళు ఎవరు లేరు. సో అక్కడ పోలీస్ వ్యవస్థలో కొంతమంది ఇంకా ఆయన చేతుల్లోనే ఉన్నారు, ఇంకా ఆయన చేతుల్లోనే ఉన్నారు.
ఇది ఇప్పటికి స్టిల్ ఇంకా హరీష్ గుప్పెట్లో ఉందా?
మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇదేంటంటే దీంట్లో ఏం మెన్షన్ చేశానంటే, సిద్దిపేటలో ఏం జరుగుతుందంటే, ఎస్ ఇది సిద్దిపేటలో ఏం జరుగుతుందంటే, ఇది ఇప్పుడు డీజీపీ గారికి ఇవ్వడానికి పోతున్నా, ఇవాళ వెళ్తున్నాను.
ఇవాళ
ఇది ఏంటంటే నా ఫోన్ నంబర్ని సిద్దిపేటలో కొన్ని పోలీస్ స్టేషన్స్లో ఏవైనా కేసులు వస్తాయి కదా, ఆ సిడిఆర్ ఫైల్లో నా ఫోన్ నంబర్ మెన్షన్ చేసి నా కాల్ డీటెయిల్స్ తెప్పిస్తారు, నా తీస్తున్నారు.
సిడిఆర్ మీరు తీస్తున్నారు
అంటే తర్వాత నా నంబర్ రిమూవ్ చేసేస్తున్నారు. అంటే వాళ్ళకి కావాల్సిన ఎవరితో మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుండు, పై స్థాయిలో ఏమైనా కంప్లైంట్లు ఇస్తుండా, ఈ వీటికి ఇప్పుడు ఇన్ని కేసులు వేసిన, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ హరీష్ రావు మీద హైకోర్టులో కేసు వేసిన, ఫోన్ ట్యాపింగ్ మీద ఇచ్చిన, ఎలక్షన్ పిటిషన్, అసలు వీడు ఏం చేస్తుండు అని ఫాలో అప్ కోసం కొంతమంది వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్న అధికారుల్ని పెట్టుకొని నా కాల్ డేటా తీస్తుండు. అది డీజీపీ ఆఫీస్లో ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. సో పోలీస్ వ్యవస్థ నేను ఒక్కటే అడుగుతున్నా, సిద్దిపేటలో కొంతమంది పోలీస్ వ్యవస్థను మార్చాలి. ఎందుకంటే వాళ్ళు కరుడు కట్టిన బీఆర్ఎస్ కార్యకర్తల్లాగా ప్రవర్తిస్తున్నారు ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా.
వాళ్ళు హరీష్ రావుని అంటాడా చక్రధర్, అని నా కార్యకర్తల్ని కొంతమంది నాకు నిజాయితీగా నిలబడ్డ వాళ్ళని కేసులను తిరిగించుకుంటా కొంత తమాషాలు చేస్తూ ఉన్నారు. అంటే భయపడిపోతామేమో పోలీసు వాళ్ళకి అనుకుంటారు. రాధాకృష్ణారావుతోటే కాలే, వాడు రాక్షసుడు, వానితోటే కాలే, వీళ్ళతోటి ఏమైతుంది మా ప్రభుత్వంలో? రేవంత్ రెడ్డి అనే ఒక రోల్ మోడల్ని చూసి వచ్చిన వాళ్ళం మేము Congress పార్టీలకి. వారికి ఖచ్చితంగా ఈ మెసేజ్ పోవాలని కోరుకుంటున్నా. సిద్దిపేట పోలీస్ వ్యవస్థ మారాలి, మారకపోతే చాలా కష్టం. అక్కడున్న సిపి అనురాధ గారు చాలా గొప్పగా పనిచేస్తారు, కానీ ఆమెకు చెడ్డ పేరు తెచ్చేటాడు కింద వ్యవస్థ ఉన్నది, ఆమె వరకు తీసుకెళ్తలేరు. అంటే ఒక మహిళ ఈమెకేంది చెప్పే అనే అహంకారం కావచ్చు మేబీ, ఆమె పోలీస్ అయినప్పటికీ.
సో ఎట్లాంటి చర్యలు ఉండాలంటే పంజాగుట్ట పిఎస్ లో మొత్తం స్టేషన్ హోంగార్డ్ నుంచి సిఐ దాకా తీసి పడేసి మొత్తం అట్లా చేయాల్సిన అవసరం ఉందా?
ఎగ్జాక్ట్లీ కొత్తకోట శ్రీనివాస్ ఎస్ మొత్తం ఆ ప్రక్షాళన కావాలి సిద్దిపేటలో అనేది నా కోరిక. ఇప్పటికీ కొంతమంది కానిస్టేబుల్ ఇసుక మామూలు వసూలు చేస్తారు. ఇప్పుడు చూడండి, నువ్వు Congress పార్టీ కదా మీ గవర్నమెంట్ అంటే, నేను గవర్నమెంట్లో అనట్లేదు, కొంతమంది దొంగలు ఇంకా కూడా
పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది కదా దానివల్ల,
పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇవాళ నేను చెప్పకపోతే, సరిదిద్దుకోకపోతే రేపు రేవంత్ అన్న ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతారు. మా దగ్గర కరెంటు కోతలు గవర్నమెంట్ ఇది ఎలక్షన్ టైంలో అన్వాంటెడ్గా కట్ చేసిర్రు, కావాల్సుకని లైన్మెన్ ఏకి తెలియకుండా లైన్మెన్ కట్ చేసేవాడు.
కావాలని.
వీళ్ళందరూ హరీష్ రావు యొక్క ఒక గుంపు. నేను దీన్ని రేవంత్ గారి దాకా వెళ్ళేదాకా నేను స్టేట్మెంట్స్ ఇస్తే ఒకరోజు వారు అన్నారు, హరీష్కి ఒక బృందం ఉన్నది, వాళ్ళే కరెంట్ కట్ చేస్తారు అని. ఎగ్జాక్ట్లీ నిజం. దాన్ని అరికట్టడంలో నేను సక్సెస్ అయినా, వార్నింగ్స్ చాలా ఇచ్చిన. ఇవాళ అదే జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ కొద్దిగా చండాలమైన కార్యక్రమాలు చేస్తూ గవర్నమెంట్కి చెడ్డ పేరు తీసుకొస్తారు. సిద్దిపేటలో పోలీస్ ప్రక్షాళన ఖచ్చితంగా కావాలి.
కానీ ఇదే హరీష్ రావు ఇవాళ ఆయన మీద మీరు రంగనాయక్ సాగర్కి సంబంధించినటువంటి భూ పోరాటాలు దాని మీద కూడా మీరు సపోర్ట్ గా ఉంటున్నారు, పెద్ద ఎత్తున ఇంకా కూడా కోర్టుకు వెళ్ళారు, పోరాటం చేస్తున్నారు. ఏంటి అసలు రంగనాయక సాగర్ ఆయన ఫామ్ హౌస్ కథాకమ విషయం ఏంటి అసలు?
సరే, ఇప్పుడు ఆ టాపిక్ నేను మాట్లాడి దాదాపుగా 3 నెలల నుంచి మాట్లాడుతున్నా, ఒక్కసారి నా నోట్లోకి వెళ్ళి రంగనాయక సాగర్ అని వచ్చిందా?
అంటే ఆయన మీ ఆరోపణలు పట్టించుకుంటలేడా, లేకుంటే ఆరోపణలు నిజం కాదా?
పట్టించుకోకపోవడం కాదు, ఆయన ప్రతి చిన్న విషయాన్ని కూడా, మైన్యూట్ విషయాలను కూడా చాలా పెద్దగా చూస్తాడు. ఇలా నోరు తెరిస్తే బజారుకు రావాల్సి వస్తుంది. ఇంకొకటి, ఆయన క్షుణ్ణంగా కొంతమంది ఇంటలెక్చువల్స్ కూర్చొని ఇళ్ళకి వెళ్ళి మనం ఏమైనా బయట పడి వస్తుందా, కౌంటర్ చేస్తుందా అంటే కౌంటర్ లేదు, ఆయన ఆల్రెడీ ఎన్కౌంటర్ అయిపోయింది. ఇక్కడ ఏం చేయడానికి లేదు.